విజయం సాధించినప్పుడు తలకెక్కకూడనిది అహంకారం అండి. చాలామంది విజయం సాధించగానే ఆ విజయం అంతా తన వల్లే వచ్చిందనుకుంటారు. కానీ ఎవ్వరు విజయం సాధించినా కూడా అండి, చాలా సపోర్ట్ సిస్టమ్, చాలామంది వ్యక్తుల సహకారంతోనే ఆ విజయం సాధ్యపడుతుంది. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలి. సక్సెస్ సాధించటం ఎంత ముఖ్యమో సక్సెస్ని కొనసాగించటం, సస్టైన్ చేయటం కూడా అంతే ముఖ్యం. ఆ సక్సెస్ సాధించటం, సస్టైన్ చేయటం, ముందుకు తీసుకెళ్ళటం కావాలి అంటే ఆ సపోర్ట్ సిస్టమ్ని కాపాడాలి. అలాగే మన చుట్టూ ఉండే వ్యక్తుల్ని కాపాడుకోవాలి. అలా కాకుండా విజయం సాధించగానే ఇదంతా నా వల్లే, ఈ భూమండలం మొత్తానికి నేను కేంద్ర బిందువు లాంటి వ్యక్తుల్ని అని అహంకారంతో విర్రవీగితే నీ చుట్టూ చేరే వ్యక్తులు కూడా అలాంటి వ్యక్తులే చేరతారు. నిన్ను మిస్గైడ్ చేసి నిన్ను నాశనం చేసేంత వరకు వాళ్ళు నిద్రపోరు. సో సక్సెస్ సాధించినప్పుడు మన కాళ్ళు నేల మీద అనాలంటే అహంకారంతో విర్రవేగకూడదు. చాలామందిని చూస్తూ ఉంటాం సమాజంలో, సక్సెస్ సాధిస్తారు, కానీ కొద్ది కాలానికే ఆ సక్సెస్ తెరమరుగవుతుంది, వీళ్ళు కూడా తెరమరుగైపోతారు. దీనికి కారణం అహంకారం. మొత్తం నా వల్లే సాధ్యమైందనే ఒక తప్పుడు అభిప్రాయం, నేనేదో చాలా ముఖ్యమైన వ్యక్తిని అనే ఒక ఫీలింగ్తో విర్రవీగుతారు వీళ్ళు. చివరికి ఈ మాయమైపోతారు. అంటే వాళ్ళ సక్సెస్ మాయమవుతుంది, వీళ్ళు కూడా ఎక్కడా కనిపించరు. సో సక్సెస్ సాధించినప్పుడు ఆ సపోర్ట్ సిస్టమ్ని కాపాడుకోవాలి, మనకు సహకరించిన వ్యక్తుల్ని కాపాడుకోవాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి, మర్యాదగా ప్రవర్తించాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా కాంప్లెక్స్ రంగాలైన మెడికల్ ఫీల్డ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్లో ముఖ్యంగా ఇలా అహంకారంతో విర్రవీగిన వ్యక్తులందరూ తెరమరుగైపోయారు. ఇప్పుడు వాళ్ళు తమకు తెలిసిన వ్యక్తులు ముందుకు రావటానికి కూడా ఇబ్బంది పడేలాగా, సిగ్గుపడేలాగా ఉన్నాయి వాళ్ళ జీవితాలు. సో ఏమెక్కకూడదు తలకంటే అహంకారం తలకెక్కించుకోకూడదు. Thank you.